హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈ సమయంలో క్విక్ రివిజన్ షెడ్యూల్స్ ఏ విధంగా వేసుకోవాలి, మరి ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, ఎలా చదివితే మీరు టెట్లో మంచి స్కోర్ సాధించగలరు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSC టెట్కి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి వారికి షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు, ప్లానింగ్ డిస్కస్ చేసే ముందు ఎవరైనా మన 30 డేస్ షెడ్యూల్స్ ఫాలో కావాలి అనుకుంటే 100% క్విక్ రివిజన్స్కి బాగా యూజ్ అవుతాయి. షెడ్యూల్ బేస్ చేసుకొని మీకు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్విక్ రివిజన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము. I mean grand test లాగా. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. బెస్ట్ ఆఫర్, 30 గ్రాండ్ టెస్ట్లు, అది కూడా షెడ్యూల్ ఇస్తూ ముందు రోజే షెడ్యూల్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి ఆ సిలబస్ బేస్ చేసుకొని ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే మీకు DSC అదే టెట్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి టెట్కు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ల యొక్క డీటెయిల్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నిన్ననే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము, ఈ రోజు కూడా అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళైతే జాయిన్ కాగలరు. మరి ఒక్కసారి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే మీరు జాయిన్ అవ్వండి, జాయిన్ కాకపోండి, మేము ఇచ్చేటువంటి షెడ్యూల్ ప్రకారం ఫాలో అవ్వండి. పక్కాగా మీరు టెట్లో మంచి స్కోర్ పరంగా అదేవిధంగా క్విక్ రివిజన్కి బాగా యూజ్ అవుతుంది. నిన్న ఇచ్చినటువంటి షెడ్యూల్ ఫ్రెండ్స్, సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిపక్వత, ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం ఫాలో అవ్వండి. సైకాలజీ బేస్ చేసుకొని ఇచ్చాము. 100% గవర్నమెంట్ అఫీషియల్గా టెట్కు సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఇచ్చారో ఆ సిలబస్ బేస్ చేసుకొని క్లియర్గా షెడ్యూల్స్ ఇవ్వడం అయితే జరిగింది. అది తెలుగుకు సంబంధించింది. అదేవిధంగా ఇంగ్లీష్, అదేవిధంగా మ్యాథ్స్, అదేవిధంగా EVS, science, social methods కూడా ఉంటాయి. 100% మీకు సిలబస్ ఏదైతే ఉంటుందో అన్నీ ఉంటాయి. సో డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ 5 సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని ప్రతి సబ్జెక్ట్ బేస్ చేసుకొని మీకు ఇచ్చినటువంటి సిలబస్కి అనుగుణంగా 10 బిట్లతో మీకు మొత్తం 50 మార్క్స్తో గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, ఆ స్టాండర్డ్ లెవెల్స్ ఏ విధంగా తెలుసుకోవాలి, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ మీరు మిస్టేక్స్ ఎక్కడ చేస్తున్నారు, తెలిసిన బిట్లు కూడా మీరు ఎక్కువగా మిస్టేక్స్ చేస్తుంటారు, వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి అనేది ఇలా గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్ రాస్తేనే మీకైతే తెలుస్తుంది. Quick revision exams grand test కేవలం 300 రూపీస్కి మిస్ చేసుకోవద్దు. ఇది ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ ఫ్రెండ్స్. ఆల్రెడీ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఈ రోజు ఇంట్రెస్ట్ మెసేజ్ చేయండి. మీకు డే 1, అదేవిధంగా day 1 test, day 1 schedule, day 1 test, day 2 schedule, day 2 test కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఈ రోజు ఇచ్చినటువంటి సిలబస్ అనమాట. Telugu, next English, next maths, next EVS, science, social. Next day 3 అనగా టుమారో షెడ్యూల్. ఈ విధంగా మీకు షెడ్యూల్ ఉంటుందన్నమాట. ఇది టుమారో షెడ్యూల్. నెక్స్ట్ టెస్ట్ 4 షెడ్యూల్ ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ 100% టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని, అదేవిధంగా అఫీషియల్ గవర్నమెంట్ సిలబస్ బేస్ చేసుకొని ఇది టెక్స్ట్ 5కి సంబంధించింది. ఈ విధంగా మీకు క్లియర్గా ఒక షెడ్యూల్ ప్రకారం మీరు ఫాలో అయితే, షెడ్యూల్ ప్రకారం మీకే మీరు ఓన్గా వేసుకోవడమే. విల్లింగ్లీ పేమెంట్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు పక్కాగా షెడ్యూల్ ప్రకారం వస్తుంది. ఇలా మొత్తము 30 డేస్ 30 గ్రాండ్ టెస్ట్లు, మరి 30 డేస్ ఇన్ కేస్ ఎగ్జామ్కి ముందుకే, I mean October 3 నుంచి కదా ఎగ్జామ్స్, మీకు ముందు అక్టోబర్ 3 లోపే మీకు 30 గ్రాండ్ టెస్ట్లు దానికి సంబంధించినటువంటి షెడ్యూల్తో కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇంత మంచి అవకాశము, అదేవిధంగా చాలా చాలా తక్కువ అమౌంట్కి ఇస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. సో 30 గ్రాండ్ టెస్ట్లు క్విక్ రివిజన్ యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు జాయిన్ కాకపోయినా కానీ అలా షెడ్యూల్ వేసుకొని మీరు బాగా ప్రిపేర్ అయితే టెట్లో మీరు మంచి స్కోర్ సాధించగలరు. ఇదే ప్రిపరేషన్ మీకు DSC కూడా బాగా యూజ్ అవుతుంది. So wish you all the best. Thank you.